తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు Vedic nutritionist, life coach Vanaja Ramishetty గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. వనజ గారు నమస్తే అండి.
నమస్తే మా.
ఉపవాసం అంటే ఇన్ని రోజులకు చేయాలి, ఏదైనా సందర్భం ఉన్నప్పుడే చేద్దాము, డైలీ ఎందుకు చేస్తాము, రోజు మనం ఇలా ఫుడ్ తినాలని. కొంతమంది అయితే వారానికి ఒక 3-4 రోజులు ఉపవాసాలు ఉంటారు, ఇలా చేసే వాళ్ళని కూడా చూస్తాం. అయితే ఎక్కువగా ప్రస్తావనకు వచ్చేది, అందరూ పాటించేది దాదాపుగా ఉంది ఏకాదశి రోజు అండి.
ఆ! హ్మ్.
ఈ ఉపవాసాలు అనేవి ప్రధానంగా తీసుకుంటే ఇటు ఆధ్యాత్మికంగా దైవానికి సంబంధించి, అలాగే మెడికల్ పరంగా కూడా ఉపవాసాలు అనేవి అసలు ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఈ రెండింటికి అసలు ఏమైనా సంబంధం ఉందా?
హ్మ్. హ్మ్.
అంటే రెండింటిని మేనేజ్ చేసుకుంటూ చేయగలమా? మన హెల్త్ బాగుండాలి, దైవ అనుగ్రహం ఉండాలి, ఇలా ఎలా చేయొచ్చు?
హ్మ్. హ్మ్. యాహ్! తప్పకుండా. అయితే ఇప్పుడు దేవుడికి చేసే ఉపవాసాలు అఫ్‌కోర్స్ అవి ఒక రీజన్ తోటే మనం ఉన్న చాదస్తాలని ఏవైతే అంటామో, పాతకాలంలో ఉన్న మూఢనమ్మకాలు, పాతకాలంలో ఉన్న చాదస్తాలు, వీటన్నిటి వెనకాల ఒక బ్యూటిఫుల్ డిసిప్లిన్ ఉంటది. ఓకే. ఏదైనా చెప్పారు అంటే బయటికెళ్ళేటప్పుడు పెరుగు, పంచదార తినండి అంటారు. ఎందుకంటే మనల్ని ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్స్ పెడతది. అదొక డిసిప్లిన్. చాదస్తం ఏం కాదు.
జర్నీ టైంలో ఇలాంటి ఫుడ్ తినమంటారు.
జర్నీ టైమ్‌లో.
అవును.
ఓకే. అది చాదస్తం. అదే చాదస్తమే కదా! అదొక వెల్ డిసిప్లిన్ అనమాట. మార్నింగ్ లేవగానే దుప్పట్లు అవి మడత పెట్టకపోతే శని వస్తాడు అంటే అదొక డిసిప్లిన్ అగైన్. సో, ఈ డిసిప్లిన్స్ వెనకాల ఏం ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి అంటే ఖచ్చితంగా ఉపవాసము అంటే అఫ్‌కోర్స్ దైవికంగా అంటే ఎక్కువ భక్తితోటి ఉన్న వాళ్ళు ప్రతి ఏకాదశికి కటిక ఉపవాసం, నిర్జల అంటాం.
అవును.
ఏకాదశి ఉపవాసం అసలు మంచినీళ్ళు కూడా తాగకుండా చేస్తారు. అయితే దేవుడికి చేసే ఉపవాసాలు ఏం చేస్తాయంటే మన బాడీని, మన మైండ్‌ని మన కంట్రోల్‌లో ఉండేలాగా, అంటే మన స్టెమినాని పెంచుతాయి బేసిక్‌గా అనమాట.
ఓకే.
మనం ఏం మాట్లాడకుండా సైలెంట్‌గా, అంటే ఇప్పుడు భగవంతుడి పేరు మీద చేస్తే ఉపవాసం బ్రేక్ చేయలేం మనం.
<chuckles>
సో, మన కంట్రోల్‌ని అంటే we'll be able to control ourselves అనమాట.
ఎస్.
క్రేవింగ్స్ కంట్రోల్‌లో ఉంటాయి. మన బాడీ మనం చెప్పినట్టే వింటదింకా. మనకెంత తినాలనిపించినా దేవుడికి చేస్తున్నాను కాబట్టి నేను తినను.
<chuckles>
సో, ఉపవాసం చేసినప్పుడు మనం ఇంకా భగవంతుడికి ధ్యానం ఎక్కువ చేస్తూ ఉపవాసం మన ఏం చెప్తారంటే మామూలుగా ఆయుర్వేదంలో ఎప్పుడైతే ఉపవాసం భగవంతుడి పూజలు చేసేటప్పుడు మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క ఆర్గన్, ఇంటెస్టైన్స్ గానీ ఏది పని చేయకుండా ఉన్నప్పుడు మనం చేసే మెడిటేషన్ గానీ అవన్నీ పీస్‌ఫుల్‌గా చేసుకోగలుగుతాం అనమాట. ఎప్పుడైతే తినేసి చేస్తామో ఈ డైజెషన్ ప్రాసెస్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు మన కాన్సంట్రేషన్ ఎక్కువ ఉండదు అని చెప్తారు.
యా.
కాబట్టి తినకముందే పూజలు చేయమని చెప్తారు. కాబట్టి ఏకాదశి ఉపవాసాలు, మామూలుగా శుక్రవారాలు, గురువారాలు, బుధవారాలు దేవుడి పేరు మీద చెప్పే ఉపవాసాలు it's very different అనమాట. మన మైండ్‌ని, మన బాడీని మన కంట్రోల్‌లో ఉంచుకోవడానికి చేసేది.
ఓకే.
సైంటిఫిక్‌గా చూసుకున్న వెయిట్ లాస్‌కి చేసే ఉపవాసాలకి దీనికి of course there is lot of difference. కానీ ఏకాదశి నెలకి 2 సార్లు వస్తది.
డిఫరెన్స్ ఉంటుంది.
ఆ చేసే ఉపవాసము బాడీ డీటాక్స్ చేస్తదని కూడా చెప్పేవాళ్ళు. There's a good reason behind it అనమాట.
yeah! కదా!
చేస్తూ మన మైండ్‌ని మన కంట్రోల్‌లో పెట్టుకోవడానికి హెల్ప్ చేస్తది. తర్వాత మామూలుగా చేసే వెయిట్ లాస్ ఉపవాసాలు ఇవేవైతే ఉన్నాయో, అవి క్రేవింగ్స్ మనం కంట్రోల్ చేసుకోలేము. బాగా తినాలనిపిస్తే ఎళ్లి గబగబా ఏదో తీసుకొని తినేస్తూ ఉంటాము. కదా!
అవును.
సో ఇది మామూలు ఉపవాసాలకిను, దేవుడికి చేసే ఉపవాసాలకి ఇది డిఫరెన్స్ అనమాట. దేవుడికి చేసే
అంటే ఆ కంట్రోల్ చేసుకునే దగ్గరే ఉంటుంది కదండీ!
ఆ! క్రేవింగ్స్‌ని కంట్రోల్ ఇక్కడ ఈ ఉపవాసంలో చేసుకోవచ్చు.
మెయిన్.
అయితే ఈ ఈ మధ్య కాలంలో చూస్తే చాలా మంది weight loss, weight loss, weight loss, weight loss ఇదే చాలా ఎక్కువ టాపిక్ ఆఫ్ డిస్కషన్.
అవును. <chuckles> ఇవే ఉంటుంది.
ఎక్కడికెళ్ళినా, గెట్ టుగెదర్‌కెళ్ళినా, ఫంక్షన్‌కెళ్ళినా, ఏ ఏంటి లావయ్యావు? ఏ ఏంటి సన్నగయ్యావు? ఇంతే అనమాట. ఎమోషనల్ హిట్ అక్కడే కొడతారు.
దానికి రీజన్ ఇది అని. <laughs> అవును.
<laughs> ఆ!
<chuckles>
ఎమోషనల్‌గా మనం డౌన్ చేయాలన్నా, ఎమోషనల్‌గా మనం హ్యాపీ ఫీల్ చేయాలన్నా ఇదొక్కటే డైలాగ్ చాలు మనం.
అదే పాయింట్. <chuckles> అవును.
<laughs> ఆ పార్టీని ఎంజాయ్ చేయాలన్నా, ఎంజాయ్ చేయకూడదన్నా ఏ డైలాగ్ కొడితే ఎట్లా ఉంటామో మనకు తెలుసు ఆ ఫస్ట్ థింగ్.
<chuckles> యెస్. <chuckles>
<laughs> ఓకే. ప్రాబ్లమ్ ఏంటంటే అందరూ అనుకునేది fat is unhealthy, thin is healthy. Thin is beautiful, fat is ugly అన్న ఒక కాన్సెప్ట్ తోటి మనం నడుస్తున్నాం. కాకపోతే ఆ కాన్సెప్ట్ నుంచి బయటకి వస్తేనే ఎంత హెల్తీగా ఉన్నారన్నది మనం చూసుకోవాలి.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
How healthy are you? ఎంత ఎట్లా ఉన్నా మీరు గబగబా ఒక 2 ఫ్లోర్స్ ఎక్కగలుగుతున్నారా? ఆయాసం రాకుండా ఎక్కుతున్నారా? హ్యాపీగా ఉన్నారా? మీ రోజంతా యాక్టివ్‌గా, ఎనర్జిటిక్‌గా మూవ్‌మెంట్ ఎట్లా ఉంది? ఇది మాత్రమే కన్సిడర్ చేయాలి.
బట్ ఫాస్టింగ్ అనేది అవసరమా మన బాడీకి?
ఆఫ్‌కోర్స్ డీటాక్స్ అవసరం. ఫాస్టింగ్ అంటే పాతకాలంలో ఒక్కసారి రివైండ్ చేసుకుంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్స్ అవన్నీ ఇప్పుడు రెప్లికేట్ చేశారు కదా!
యాహ్! <chuckles> అవును.
అప్పుడేంటి సూర్యోదయం 6:30కి తినేస్తాము. 6:30కి తినేసి మళ్ళీ నెక్స్ట్ డే సూర్యోదయానికి 2 అవర్స్ తర్వాత తింటాము. అంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. అప్పుడు ఎవరికీ అంత ఒళ్ళు వచ్చేది కాదు.
నథింగ్.
అంతగా ఇది కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్న ఓవర్ ఈటింగ్ కూడా అప్పుడు కూడా చేసేవాళ్ళు.
అవును.
అప్పుడు వచ్చేసేది. Fasting yes of course detox అవసరం బాడీకి. వారానికి ఒక డీటాక్స్ ఒక రోజు. చాలా ప్రాంతాలలో ఇండియాలోనే చూసుకుంటే శనివారం ఒక పూటే భోజనం చేస్తారు.
ఓకే. అవును.
చాలా ప్లేసెస్‌లో.
చాలా ఇప్పటికి అదంటే అది ఫాలో అవుతారు కొన్ని ఇళ్లల్లో అయితే.
యెస్. ఒక పూట భోజనం. ఆ ఒక పూట భోజనం ఏం చేస్తారంటే ఆ రోజు వాళ్ళని హ్యాపీగా డీటాక్స్ ప్రాసెస్‌లో ఉంటారు.
ఓకే.
కొంతమంది ఒకరోజు ఓన్లీ ఫ్రూట్స్, ఓన్లీ జ్యూసెస్ మీద ఉంటారు. కొంతమంది ఓన్లీ పళ్ళు, పాలు మీద ఉంటారు. ఇవన్నీ మన బాడీలో ఉన్న టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో అవన్నిటిని ఎలిమినేట్ చేయడానికి చాలా పనిచేస్తాయన్నమాట.
ఓకే.
కొన్ని ప్లేసెస్‌లో ప్రతి అమావాస్యకి ఊర్లో ఒక కషాయం పట్టిస్తారు. ఓకే. కొన్ని హెర్బ్స్ ఏసి కటుకి అని ఒకటుంటది.
ఆ! ఆహా!
చేదుగా ఉంటదది.
ఆ!
పరమ చేదు అది. కటుకి అదేసి మరగబెట్టేసి అది తాగిపిచ్చేస్తారు.
ఆ! ఆ!
అదొక డీటాక్స్ అనమాట.
ఓకే.
అసలు. అండ్ కొన్ని ప్లేసెస్‌లో టెంపుల్స్‌లో చేస్తారు. అమావాస్య టెంపుల్స్‌కెళ్తే వాళ్ళు ఇది దీనితోటి ఒక హెర్బ్స్ అన్నీ ఏసి బాగా వేరే వేప ఇవన్నీ వేసేసి కషాయం లాంటిది వచ్చిన భక్తులకు కూడా ఇచ్చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో, ఇట్లా డీటాక్స్ ప్రొసీజర్స్ చాలా చాలా ఉన్నాయి.
హ్మ్.
ఉపవాసము అంటే నేను I don't believe in ఉపవాసాలు గానివ్వండి, ఫాస్టింగ్ అని గాని వీటి మీద నేను బిలీవ్ చేయను.
హ్మ్. హ్మ్.
చక్కగా తినాలి. టైమ్ టు టైమ్ తింటూ గ్యాప్ ఎంత గ్యాప్ ఉండాలి?
హ్మ్.
ఒక మీల్‌కి ఇంకొక మీల్‌కి ఎంత గ్యాప్ ఉండాలి? ఆ గ్యాప్ ఇస్తూ మనం తినగలిగితే మన హెల్త్ మన కంట్రోల్‌లోనే ఉంటది.
హ్మ్. Okay. So, కామన్‌గా మాట్లాడుకున్న దైవానుగ్రహం ఉంటుంది.
yeah! 2 ఉంటాయి కదా!
<chuckles> యెస్.
హెల్త్ ఉన్నాయంటే అన్నీ ఉంటాయి.
హెల్త్.
మనం డబ్బులు సంపాదించాలంటే ఫస్ట్ మీరు హెల్తీగా ఉండాలి.
<chuckles> ఫస్ట్ అది.
<laughs> యెస్.
సో, ఇలా బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఎప్పుడైనా సరే.
యెస్.
క్రేవింగ్స్ కంట్రోల్ చేసుకోవాలి.
సక్సెస్
టైమింగ్స్ ఒకటి బాగా మెయింటైన్ చేయగలగాలి మ్యామ్.
టైమింగ్స్ ఒక్కటే. దేనికన్నా చూడండి టైమ్ ఒక్కటే మెయింటైన్ చేస్తే
ఈవినింగ్ దగ్గర ఒక్క దగ్గరే మాకు ప్రాబ్లమ్ వస్తది మ్యామ్. 6:30కే డిన్నరా అనని అనుకుంటుంటాం.
తెచ్చేసుకోండి. ప్యాక్ చేసుకొని తెచ్చేసుకోవాలి.
<chuckles> ఓకే.
6:30కి డిన్నరు.
హ్మ్.
ఏది తినగలిగితే అది. అంటే ఈవినింగ్‌కి కొంచెం టేస్టీగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఓకే. దాల్చిన చెక్క మీరు తినే ఆహారం మార్నింగ్ వండుకున్న దాల్చిన చెక్క అందులో ఏస్తే ఫ్రెష్‌నెస్ ఆ ఫ్లేవర్ పోదనమాట.
హ్మ్.
కాకపోతే ఇదొక హోమ్ రెమెడీ చిట్కా, చిన్న చిట్కా.
హ్మ్.
కాబట్టి it's okay. No problem. కానీ 6:30కి తినేలాగా చూస్తే ఒక 2 మంత్స్, 3 మంత్స్ చేస్తే మెల్లిగా మీలో చేంజ్ మీరే చూస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. కాబట్టి అదొక్కటే ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ప్లేసెస్‌లో రిక్రియేషన్ సెంటర్స్ ఉంటాయి.
ఆ!
అక్కడికెళ్ళి మనుషులు 1 మంత్, 2 మంత్స్ అట్లా ఉంటూ ఉంటారు.
హ్మ్. ఉండొస్తారు. అవును.
వాళ్ళ వాళ్ళ దగ్గర అక్కడ ఏం చేస్తారంటే 6:30కి భోజనం కంప్లీట్. నెక్స్ట్ డే మళ్ళీ 8:00 బ్రేక్‌ఫాస్ట్ ఉంటదక్కడ.
ఆ! అంతే.
మధ్యలో ఏం మంచినీళ్ళు తప్పిస్తే ఏముండవు.
<chuckles> ఏం దొరకవు కూడా. <chuckles> ఆ!
<laughs> సో, యెస్, క్రేవింగ్స్‌ని కంట్రోల్ చేసుకోవడము చాలా చాలా అవసరము.
హ్మ్. యెస్.
కొంతమందికి ఎలక్ట్రోలైట్స్ డ్రాప్ అయిపోతూ ఉంటాయి. ఈ క్రేవింగ్స్ కంట్రోల్ చేసుకొని అప్పుడు ఏం చేస్తారు అట్లాంటి టైంలో?
హ్మ్. హ్మ్. హ్మ్.
గబగబా ఎళ్లి పంచదార నోట్లో ఏసేసుకోకుండా <chuckles> ఆ టైంలో ఒకటి ఏదైనా ఒక ఆరెంజో, ఒక ఫ్రూటో లేదు ఉసిరికాయ ఉంటే మాత్రం ఉసిరికాయ is one of the best remedy.
హ్మ్. <laughs>
నేను చాలా సార్లు చెప్తూ ఉంటాను.
హ్మ్.
ఉపవాసం ఉండాలి అని ఉండలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఉపవాసం ఉన్న రోజు ఒక ఉసిరికాయ నోట్లో పెట్టుకొని ఉంటే మీకు నీరసం రాకుండా హెల్ప్ చేస్తదది.
హ్మ్. వావ్! Best tip.
చాలా బ్యూటిఫుల్‌గా వర్క్ చేస్తుంది.
హ్మ్.
సో, ఇట్లాంటివన్నీ చిన్న చిన్న ట్వీక్స్ చేసుకుంటూ మనం ఉపవాసం చేసేయొచ్చు చక్కగా.
హ్మ్. చేయొచ్చు.
యాహ్!
రైట్. Thank you Vanaja గారు.
Welcome మా.
నమస్తే.
నమస్తే.